అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏం అన్న, టీలు టిఫిన్లు అయినాయా? వెళ్తురా డ్యూటీలకి? మనం కూడా వెళ్ళాలి. బట్ పోతే ఫస్ట్ 2-3 వీడియోలు పెట్టిన తర్వాతనే మనం వెళ్తాం ఆఫీస్కి. బట్ పోతే వీడియోలో పోదాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ మంచిర్యాల నుండి అన్న Tata Bolt XE 2016 manufacturing, 2017 registration, single owner car. ఈ కార్ని పెట్టిరు. Diesel version, power steering, manual windows, AC chill ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. 1,10,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. టైర్స్ వచ్చేసి 70-80% టైర్స్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. సింగిల్ ఓనర్ కార్ అన్న. బట్ పోతే total company paint, only bumpers 1-2 piece touch-ups అయినాయి, అంతేగాని total good condition, single owner car అన్న. బట్ పోతే దీని ప్రైస్ అన్న మనతోని 2,80,000, 2,80,000 అన్నారు. మనం లేదన్నా 2,70,000 పెడతాం. దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 2,70,000లో కూడా నెగోషియబుల్ ఉంది. Tata Bolt XE 2016 manufacturing, 2017 registration, 2032 వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. కార్ అయితే గుడ్ కండిషన్ అంటున్నారు. Tata Bolt XE diesel version, 2016-17 registration, single owner car అంటున్నారు. Power steering, manual windows, AC chill ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. కార్ టోటల్ గుడ్ కండిషన్ అన్న. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్స్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది. బట్ పోతే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా అమ్మకానుకుంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ వరకు అందిద్దాం. ఓకేనా? ఇంకా డీటెయిల్ కూడా చెప్తా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. ఉంటా. Right, best of luck, have nice day. Good morning. Good morning అన్న. Tata Bolt XE model, 2016 manufacturing, 2017 registration. ఈ కార్ని తెలంగాణ స్టేట్ మంచిర్యాల నుండి పెట్టారన్న. Power steering, manual windows, AC chill అంటున్నారు. Total company paint, only 1-2 piece touch-ups అయినాయి. Single owner car, only 1,10,000 kilometers మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగ్ అంటున్నారు. టైర్స్ వచ్చేసి 70-80% టైర్స్ ఉన్నాయి. ఏసీ చిల్డ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. 1,10,000 కిలోమీటర్ తిరిగింది, జెన్యున్ రీడింగ్ అంటున్నారు. ఓకేనా? Single owner car, 80-90%, 70-80% tyres ఉన్నాయి. Total company paint, only 1-2 pieces touch-ups అయినాయి. 2016 manufacturing, 2017 registration, 2032 వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఓకేనా? Tata Bolt XE 2016 manufacturing, 2017 registration, 2032 papers validity ఉంది. దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతో 2,80,000 అన్నారు. మనం 2,70,000 పెడతాం. దాంట్లో కూడా నెగోషియబుల్ పెడతాం చెప్పినాం. ఓకే అన్నారు. 2,70,000 కూడా నెగోషియబుల్ ఉంది. కార్ వచ్చేసి మంచిర్యాల లొకేషన్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి.
సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ B252 అని పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి B252 అని పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా నమ్మకం అనుకుంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మీడియా క్లాస్ వరకు అందిద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కార్ అయితే Tata Bolt XE diesel version, మంచి మైలేజ్ వస్తుంది అంటున్నారు. ఓకేనా? Single owner car, total company paint, non accident, only 1-2 piece touch-ups అయినాయి. 1,10,000 జెన్యున్ రీడింగ్ అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా పెట్టండి. మీడియా క్లాసులకు అందిద్దాం. మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి అన్న. Okay right, best of luck, have a nice day. Good morning, good morning, good morning అన్న.